భగవద్గీత శ్లోకాలు ఎలా ఏర్పడ్డాయి? ఎందుకు ఏర్పడ్డాయి? అసలు ఎప్పుడు ఏర్పడ్డాయి? ఎవరికోసం ఈ భగవద్గీత శ్లోకాలు? ఏ ఉద్దేశ్యంతో మనం వీటిని తెలుసుకోవాలి అనే అన్ని ప్రశ్నలకు సమగ్ర సమాధానం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అసలు ఈ శ్లోకాలు ఎక్కడ ఏర్పడ్డాయి అంటే భగవద్గీత కురుక్షేత్ర యుద్ధభూమిలో ఉద్భవించాయి. కురుక్షేత్రం ధర్మక్షేత్రంగా ప్రసిద్ధి. పాండవులు కౌరవులు యుద్ధానికి సిద్ధమై నిలబడ్డప్పుడు ఆ గందరగోళంలోనే గీత జన్మించింది. ఈ శ్లోకాలు ఎప్పుడు ఏర్పడ్డాయి అంటే మహాభారత కాలంలో ద్రౌపదీ వస్త్రాపహరణం, పాండవుల వనవాసం, శాంతి యత్నాల తర్వాత యుద్ధం తప్పదని నిర్ణయమైనప్పుడు క్రీస్తుపూర్వం సుమారు మూడు వేల నూట సంవత్సరాల క్రితం, అంటే మహాభారత యుగం ద్వాపరయుగం ముగింపు ఆ దశలో ఏర్పడ్డాయి. ఈ శ్లోకాలు ఎందుకు ఏర్పడ్డాయి అంటే అర్జునుడు యుద్ధరంగంలో ధర్మసంకటంలో పడిపోయాడు. తన బంధువులను, గురువులను, స్నేహితులను చంపాలా వద్దా అనే సందేహం అతనిలో కలిగింది. అదే సమయంలో శ్రీకృష్ణుడు గీతను ఉపదేశించాడు. అంటే గీత ఉద్దేశ్యం సందేహంలో ఉన్న మనసుకు స్పష్టత ఇవ్వడం, ధర్మ మార్గం ఏదో చెప్పడం, జీవితం ఎందుకు, ఎలా జీవించాలో బోధించడం. ఈ శ్లోకాలు ఎవరికోసం? మొదటగా అర్జునుడి కోసం, కాని నిజానికి ప్రతి మనిషి కోసం. ఎందుకంటే మనము జీవితంలో ఎన్నో కురుక్షేత్రాలు ఎదుర్కొంటాం. ఉద్యోగంలో, కుటుంబంలో, ధర్మ అధర్మ నిర్ణయాలలో. ఆ సందర్భాల్లో గీత మనకు మార్గదర్శకత్వం ఇస్తుంది. ఈ శ్లోకాలు ఎలా ఏర్పడ్డాయి అంటే వ్యాసమహర్షి మహాభారతాన్ని రచించారు. గీతను ఆయన భగవద్గీతోపనిషత్తుగా అందించారు. ఇది శ్రీకృష్ణ అర్జున సంభాషణ రూపంలో ఉంది. అంటే వ్యాసుడు దైవిక దృష్టితో కృష్ణుడి బోధనలను శ్లోకాలుగా రాశాడు. ఈ శ్లోకాలు మనకి ఏ ఉద్దేశంతో అందించారు? మనిషి సందేహం తొలగించడానికి, మనసు స్థిరం చేసేందుకు, జీవిత ధర్మం బోధించేందుకు, భౌతికం ఆధ్యాత్మికం రెండింటినీ ఎలా సమన్వయం చేసుకోవాలో చెప్పేందుకు. అంటే భగవద్గీత అంటే మానవ జీవనానికి ఒక పూర్తి పాఠశాల.
ఈ శ్లోకాలు మనకి అసలు ఏం చెబుతున్నాయి అంటే, జీవితం తాత్కాలికం, ఆత్మ శాశ్వతం. కర్తవ్యం చెయ్యాలి, కాని ఫలంపై మమకారం వద్దు. ధర్మం ముందు వ్యక్తిగత మమకారం చిన్నది. మనసులో వెలుగు ఉండాలి, అంధత్వం వద్దు, అంటే అసూయ, అహంకారం వద్దు. గీత మొదటి శ్లోకం ప్రత్యేకత ధృతరాష్ట్రో ఉవాచ. గీత మొదలవ్వగానే కృష్ణుడు కాదు, అర్జునుడు కాదు, ధృతరాష్ట్రుడే మాట మొదలు పెడతాడు. ఎందుకంటే రచయిత వ్యాసుడు మనకు ఒక హెచ్చరిక ఇస్తున్నాడు. అంటే అంధత్వం కళ్లల్లో కాదు, మనసులో ఉంటుంది. ధృతరాష్ట్రుడిలా అంధుడిగా ఉండకండి. ఈ శ్లోకాలు మనం ఎలా ఉపయోగించుకోవాలి అంటే, ఉదయం ఒక శ్లోకం చదివి దాని అర్థం ఆలోచించాలి. ఉద్యోగం, కుటుంబం, సంబంధాలలో కష్ట సమయంలో గీతను గుర్తు చేసుకోవాలి. ఈర్ష్య, అసూయ, మమకారం వచ్చినప్పుడు గీత బోధనలతో మనసు పరిశీలించుకోవాలి. ప్రతిరోజూ ధ్యానం చేయడంలో గీత వచనాలను మంత్రంలా జపించాలి. ఇలా చేస్తే గీత మనలోని అంధత్వాన్ని తొలగించి వెలుగును వెలిగిస్తుంది.